యువత అంటే ఓటు బ్యాంక్ కాదు, భావి తరాలకు భవిష్యత్ అని పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే Chirri balaraju వారి నైపుణ్యాన్ని వెలికితీసేందుకు నడుం బిగించారు. కామన్గా అందరినీ మనం చూసుకోవచ్చు, బర్త్డే వేడుకలను జూద క్రీడలతో మొదలు స్టార్ట్ చేస్తారు. కానీ ఎక్కడా లేని విధంగా ఈ యువ ఎమ్మెల్యే Chirri balaraju ఆయన పుట్టినరోజు వేడుకలను యువతకు ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వారిని ప్రపంచానికి పరిచయం చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయించారు. టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్, అలాగే వాలీబాల్, షటిల్, ఆర్చరీ, మహిళలకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం ఏలూరు జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారనుందని వారి అభిమానులు కూడా తెలియజేస్తా ఉన్నారు. వీటిలో కూడా చూసుకుంటే క్రికెట్కు మొదటి బహుమతి 1,11,111 రూపాయలుగా ఉంది. రెండో బహుమతి 55,555 రూపాయలుగా ఉంది. షటిల్ చూసుకుంటే 22,222 రూపాయలు బహుమతిగా ఉంది. రెండో బహుమతి 11,111 రూపాయలుగా ఉంది. వాలీబాల్ చూసుకుంటే మొదటి బహుమతి 33,333 రూపాయలు ఉంది. రెండో బహుమతి 22,222 రూపాయలుగా ఉంది. అలాగే ఆర్చరీ చూసుకుంటే మొదటి బహుమతి 11,111 రూపాయలుగా ఉంది. రెండో బహుమతి.